నమస్కారం, మీరు చూస్తున్నారు పూజ టీవీ. నేను లలిత సహస్ర. ఆత్మ, శరీరం రెండు వేరువేరా? మరి ఆత్మకి శరీరానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? యోగా ద్వారా ఆత్మని అలాగే శరీరాన్ని మన ఆధీనంలోకి తీసుకోవచ్చని చాలా సందర్భాల్లో ఇండియాలో నిర్వహిస్తున్నటువంటి యోగా మాస్టర్స్ అందరూ కూడా చెప్తా ఉన్నారు. అయితే మరి యోగాకి ఆత్మకి శరీరానికి ఉన్న సంబంధం ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా మాస్టర్ అలాగే ప్రామాణిక yoga and wellness doctor Nagaraj గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, అసలు ముందు ఆత్మ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఆత్మ గురించి పూర్తిగా మనం ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అండి. ఆర్టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఆత్మ అంటే ఏం లేదండి, శరీరంలో ప్రతి ఒక్క జీవిలో, భూమి పైన నివసించే ప్రతి ఒక్క జీవిలో ఆత్మ ఉంటుంది. ఆత్మ ఎప్పుడు శుద్ధి గావించబడుతుందంటే అవి మన కర్మల చేత ఆత్మ శుద్ధి గావించబడుతుంది. ఆత్మ లేనిది శరీరం పైన, భూమి పైన శరీరం నిలబడదు. చైతన్య వ్యవస్థలో ఏ వస్తువు ఉండదు. అచేతనంగా ఉండేది ఆత్మ లేని జీవి, చేతనంగా ఉండేది ఆత్మ ఉన్న జీవి. ఉదాహరణ తీసుకుంటే మీరు ఒక కప్పు, ఒక వాటర్ బాటిల్, అది అచేతన స్థితి, అది ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది, దానికి స్పర్శ జ్ఞానం ఉండదు. అది అచేతన స్థితిలో మనం ఇక్కడ పెట్టామనుకోండి అక్కడే ఉంటుంది. చేతన స్థితిలో మనిషి ఒక జంతువు, నోరు లేకపోయినా అది మన భాషను అర్థం చేసుకోగలుగుతుంది, మన భావాన్ని అర్థం చేసుకోగలుగుతుంది. అట్లాగా ప్రతి ఒక్క జీవిలో ఆత్మ ఉంటుంది. ఆత్మ ఎందుకు అంటే పరమాత్మతోని లయం అవ్వాలి కాబట్టి పరమాత్మకి, మానవుడికి పరమాత్మకి ఒక నిత్యంలాగా ఆత్మ మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అంటే ప్రాథమిక దశలో మనకు అర్థం కావటం కోసము.
శరీరం లేకపోయినా ఆత్మ ఉంటుందంటారా గురుగారు?
శరీరం లేకపోయినా ఆత్మ ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుందండి. అది నేను చెప్పటం కాదు, మన వేదాల్లో పురాణాల్లో కూడా చెప్పారు. శరీరం చాలించిన జీవి శరీరం నుంచి ఆత్మ వేరు కాబట్టి కొత్త జీవితం, కొత్త శరీరం వెతుక్కుంటుంది. అట్లాగే ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు మనిషి చేయాల్సిన మంచి పనులు గనక చేస్తే మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు ఆ ఆత్మ, ఆ శరీరము, ఆ జన్మ అన్నది సఫలీకృతం అవుతుంది.
మరి యోగాలో ఆత్మని ఎలా నిర్వచిస్తారంటారు?
యోగాలో ఆత్మ ఎలా నిర్వచిస్తారంటే అండి, నాకున్న పరిజ్ఞానం వరకు చెప్తున్నాను. హఠయోగంలో మీరు తీసుకుంటే చాలా రకాల యోగాలు ఉంటాయి కాబట్టి మనం కేవలం ఇప్పుడు హఠయోగం గురించి మాట్లాడుకుందాము. ఎప్పుడైతే శరీరము, మన శ్వాస, బుద్ధి క్రమబద్ధీకరించబడతాయో, శరీరము ఆసనాల ద్వారా క్రమబద్ధీకరించబడతాయి.
మనస్సు, బుద్ధి, శ్వాస, ప్రాణాయామ ద్వారా క్రమబద్ధీకరించబడతాయి. అప్పుడు మనం ఏం చేస్తామంటే చెడు ఆలోచనలకి మనసు సహకరించదు. ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలే చేస్తూ ఉంటుంది. కాబట్టి మనంతట మనమే సత్కార్యాలు చేయబడతాం. మన కర్మ మంచి కర్మలు చేసుకుంటాం. కాబట్టి యోగా చేసే ప్రతి ఒక్కళ్ళు నిజమైన యోగా ఇప్పుడు అందరూ చేస్తున్నారు, అందులో నేను కొంచెం వ్యత్యాసం చూపిస్తాను. యోగా నిజమైన యోగా చేసే వాళ్ళకి ఆత్మ శుద్ధి అవుతూ ఉంటుంది. ఎందుకంటే మంచి కర్మ చేస్తూ ఉంటాం కాబట్టి ఆత్మ కూడా పవిత్రత సంతరించుకుంటుంది. యోగాలో మనం అలా ప్రాథమికంగా మనం అలా నిర్వచనం తీసుకోవచ్చు.
అంటే యోగాలో మంచి యోగా, సాధారణ యోగా, అసాధారణ యోగా అట్లా ఏమైనా ఉంటుందండి?
అంటే ఎలా, ఎందుకు ఆ మాట అన్నానంటే అండి, మంచి యోగా చెడ్డ యోగా అని అలా ఏం మనం తీసుకోకూడదు. యోగాలో ఇప్పుడు చెమట చిందిస్తే యోగా అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చిన్న వ్యత్యాసం ఏంటంటే వ్యాయామానికి యోగాకి కొద్దిగా తేడా ఉంటుందండి. వ్యాయామంలో మనం మనసు ఎక్కువగా కేంద్రీకరించము, శరీరం పైన కేంద్రీకరిస్తాము. యోగాలో ఏంటంటే శరీరము, మనసు, బుద్ధి మూడింటిని కేంద్రీకృతం చేసి సాధన చేస్తాము. అప్పుడు శరీరం బాగవుతుంది, మనస్సు బాగవుతుంది, బుద్ధి బాగవుతుంది. అందుకే మీరు చూడండి, ఉదాహరణకు ఫిజియోథెరపీ అంటారు. ఫిజియో అంటే ఏంటి? శరీరం, ఫిజికల్ బాడీకే మేము థెరపీ చేస్తాం, మెంటల్ బాడీకి చెయ్యము అని అంటారు. ఫిజియోథెరపీ అంటారు, సైకోథెరపీ అంటారు. అక్కడ వేరియేషన్ ఉంది. యోగాలో ఆ రెండింటికి కలిపి వైద్యం ఉంటుంది. అందుకే ఇప్పుడు ఏమైపోతుందంటే అండి, ఈ ఫాస్ట్ జనరేషన్లో యోగా అన్నది కొద్దిగా పలచబడుతుంది అన్నది నా అభిప్రాయం.
అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు యోగా అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇండియా, ముఖ్యంగా మన భారతదేశంలో యోగాని అందరూ కూడా అటు నరేంద్ర మోడీ దగ్గర నుంచి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వరకు కూడా యోగాని బాగా ప్రమోట్ చేస్తున్నారు. అయినప్పటికీ యోగాని అందరూ స్వీకరించలేకపోతున్నారంటారా?
మీకు ఒక ఉదాహరణ చెప్తాను సహస్ర. చాలామంది ఇంజనీరింగ్ పట్టభద్రులు వస్తున్నారు. అందులో ఎంతమంది ఐఐటి నుంచి వస్తున్నారు, ఎంతమంది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి వస్తున్నారు. కేవలం పాస్ అయినంత మాత్రాన వాళ్ళు ఇంజనీర్లు అనిపించుకోరు. ఏదో ఒక కంపెనీలో ఉద్యోగం సంపాదించినంత మాత్రాన వాళ్ళలో నాణ్యత ఉందన్నది నిదర్శనం కాదు. అట్లాగే యోగా సాధన, యోగా సర్టిఫికేట్ ఉన్నంత మాత్రాన, యోగా అనుభవం ఉన్నంత మాత్రాన వాళ్ళు యోగాలో ఉండే నియమ నిబంధనలు పాటిస్తున్నట్టు కాదు, యోగా స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసి చేస్తున్నట్టు కాదు. ఇక్కడ యోగా అన్నది ఎవరికి వాళ్ళు స్వానుభవంగా సొంతంగా ఒక నియమం, నిబద్ధత పెట్టుకొని స్టాండర్డ్స్ని కాపాడుకోవాలి. ఎందుకంటే అది వాళ్ళ శరీరానికి చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఏమైపోతుందంటే ఎక్కువ మంది చేస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది వస్తున్నారు, కొంచెం పలచగవుతుంది అన్నది నా అభిప్రాయం.
నాణ్యతమైనటువంటి యోగా నేర్చుకోవాలంటే మన గురువు గారు ఎవరైతే యోగా నేర్పిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆధ్యాత్మికంగా కూడా తెలిసి ఉండాలంటారు, అంతేనా?
ఆధ్యాత్మికత ఒకటే కాదు, శాస్త్రీయ కోణం కూడా ఉండాలి. ఏ ఆసనం చేస్తే ఏ అంగం పైన ప్రభావం పడుతుంది, ఎంతసేపు చేయాలి, ఎవరు ఈ ఆసనం చేయకూడదు, ఎవరు చేయొచ్చు, ఈ ఆసనం చేసిన తర్వాత మళ్ళీ ఏ ఆసనం చేయిస్తే వాళ్ళకి స్వాంతన కలుగుద్ది. టీచర్కి మెయిన్గా యోగా నేర్పించే టీచర్కి శరీరం పైన అవగాహన ఉంటే జబ్బుల్ని ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. జబ్బు ఈజీగా అర్థమైతే వైద్యం మనం కొంచెం సునాయాసంగా చేయొచ్చు అనేది నా అభిప్రాయం.
అవును. Thank you గురుగారు. చాలా చక్కగా యోగాలో ఆత్మ గురించి అలాగే యోగా గురించి కూడా పూర్తిగా మాకు విశ్లేషించినందుకు నమస్కారం.
నమస్కారం అండి.